ఇలాంటి కూర తినాలంటే అదృష్టం ఉండాలండి, రాసి పెట్టి ఉండాలి అంటారు. చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. ఇప్పుడు మీకు ఒక ఆకుకూర పరిచయం చేస్తాను. ఇది ఓన్లీ వర్షాకాలంలోనే వచ్చింది. వర్షాలు తగ్గిపోతే మళ్ళీ ఈ ఆకుకూర కనిపించదు. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చింది కాబట్టి తప్పకుండా మనం తినాల్సిన ఆకుకూర. చాలా బాగుంటుంది పప్పులో వేసుకుంటే. చూడండి, మనకి సంవత్సరానికి ఒకసారి ఫ్రూట్స్ అలా ఎలా వస్తాయో ఈ ఆకుకూర అలాగే వచ్చింది. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సీజనల్ ఆకుకూర అంటారు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇది ఇది అలాగే ఉంటుంది, ఇది తినకూడదు, ఇదే తినాలి. చూడండి, పూర్వంలో ఈ ఆకుకూర కోసం వర్షాలు వచ్చేంత వరకు ఎదురు చూసేవాళ్ళంట. దీనికోసం ఇప్పుడు నేను వచ్చాను, ఇక్కడ బాగుందని చెప్పేసరికి వచ్చాను. నేను కూడా తింటాను రేపు ఈ కూర వండుకొని. వెనకటి రోజుల్లో ఈ కూరను జొన్నన్నం, రాగి సంగటి ఉంటుంది కదా, వాటిలో కలుపుకొని తినేవాళ్ళు. మా అమ్మమ్మ, మా తాతయ్య వాళ్ళందరూ ఈ ఆకుకూరలే తినేవాళ్ళంట. ఎంతైనా వాళ్ళు చేసిన పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుందండి. ఆ పద్ధతి అయితే మనకి రాదు, చేద్దామని ట్రై చేస్తాం కానీ అసలు రాదు. చూడండి ఎంత కూర కోసాను. ఇంటికి వెళ్ళాక శుభ్రం చేస్తానండి, పొద్దుపోతుంది, అందుకనే వేర్లతో సహా తీసేస్తున్నాను. వేర్లతో ఎందుకు తీస్తున్నారు అనుకుంటారు, ఇది మనం వేర్లతో తీయకపోయినా కానీ ఈ మొక్క కనిపించదు, విత్తనాలు కూడా ఉండవండి. అయినా కానీ వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే వాటికవే మొలుస్తాయి. ఇప్పుడు తోటకూర మనకు కావాలనుకుంటే విత్తనాలతో తోటకూర వచ్చింది, ఇవాళ కాదు. చూడండి ఎంత ఆకుకూర దొరికిందో, అసలు ఎంత హెల్దీగా ఉందో, అసలు ఏమి ఎరువులు కానీ మందులు కానీ ఏమి వేయకుండా ఎంత హెల్దీగా ఉన్న ఆకుకూర దొరికిందో నాకు. పురుగు అన్నది లేదు చూడండి, వీటికి ఆకులు అన్న డ్యామేజ్ ఏమైనా ఉందా, కనిపిస్తుందా మీకు? అసలు లేదు.